Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో మిగిలిన అన్నం పడేయకుండా చాలా టేస్టీగా ఉండే స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు అన్నం వేసుకోవాలి. ఈ అన్నంని మెత్తగా కలుపుకోవాలి, చేతితోనే కలుపుకోండి. ఇక్కడ నేను మీడియం సైజు కప్పుతో ఒక కప్పు అన్నం తీసుకున్నాను. చల్లటి అన్నంతో అయినా వేడివేడి అన్నంతో అయినా చేసుకోవచ్చు. అన్నంని ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న ముక్క అల్లంని సన్నగా తురుముకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ గరం మసాలా పొడి, 3 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే శనగపిండి ఒక్కటే వేసుకోవచ్చు. శనగపిండి లేకపోతే కార్న్ఫ్లోర్ ఒక్కటే వేసుకోవచ్చు. శనగపిండి కార్న్ఫ్లోరు రెండు ఉంటే రెండు వేసుకోండి. ఒకటి మీడియం సైజు బంగాళదుంపను ఉడికించుకొని పొట్టు తీసుకొని ఇలా సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటికీ సరిపడినంతగా సాల్టు వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. అన్నంలో ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. నీళ్లు వేయాల్సిన అవసరం లేదు, అన్నం మెత్తగానే ఉంటుంది. బంగాళదుంప కూడా ఉడికించుకున్నాం కాబట్టి తడి తడిగా ఉంటుంది. మొత్తం బాగా కలుపుకోవాలి, చేతితోనే కలుపుకోండి. నీళ్ళు అసలు వేసుకోకూడదు. ఇలా కలుపుతుంటే మనకి ముద్దలాగా మెత్తగా అవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చేతికి అతుకున్నట్టుగా ఉంటుంది కాబట్టి కొద్దిగా నూనె వేసుకొని కలుపుకోండి. ఇలా అన్నం మొత్తం కూడా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకోండి. కడాయిలోనికి షాలో ఫ్రై కోసము కొద్దిగా నూనెని వేసుకోవాలి. నూనెని మీడియంగా వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడి అయిన తర్వాత కలిపి పెట్టుకున్న అన్నంని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ బాల్లా చేసుకొని నూనెలోనికి వేసుకోవాలి. ఇలా ఒకదానికి ఒకటి అంటుకోకుండా నూనెకు సరిపడినన్ని వేసుకోవాలి. వీటిని నూనెలో వేసుకున్న తర్వాత వెంటనే కలుపుకోవద్దు.
ఇవి ఒకవైపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సన్నటి మంట పైన ఫ్రై చేసుకుంటే లోపలి వరకు పచ్చిగా లేకుండా బాగా ఫ్రై అవుతాయి. ఇలా కలుపుకుంటూ అన్ని వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి ఒక పేపర్ వేసుకున్న ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలానే మిగతా అన్నంతో కూడా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఫ్రై చేసుకోండి. అన్నము ఎక్కువగా మిగిలినప్పుడు కానీ, చల్లన్నం తినబుద్ధి కానప్పుడు కానీ ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. ఎవరైనా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. వీటిని టమాటా సాస్తో తింటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.